దొడమన్న ఇది, దీన్ని దొడమన్న ఇది గొప్ప పని చేసింది.
పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, బెండకాయలు, దొండకాయలు అన్ని లభించిన మా కాడ.
అందరికీ ఫైనల్గా అయితే ఈరోజు మేము ఆటోని మొదలు పెట్టబోతున్నాం. అందుకని చెప్పి మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేసాము. పైపచ్చేమో రాత్రి చేనుకి వెళ్ళామండి ఒకటింటప్పుడు. తిరిగి వచ్చేసరికి పాదొక మూడు అట్లా అవుతుంది. మళ్ళీ ఒక టూ అవర్స్ పనుకొని ఎమ్మటనే లేసాం, త్రీకి లేసాం. ఇప్పుడు ఆటో తీసుకొని వెళ్ళి ఎన్నిగంటలు సరుకులు, కూరగాయలు, అదేవిధంగా ఇంకా ఆల్ అన్నీ తీసుకోవాలి. ఓకేనా? తీసుకునేది ప్రాపర్గానే చూపిస్తాను. అయితే అండి ఈ ఈ యొక్క ఆటో సిరీస్ అనేది ఒక థర్టీ డేస్ చేస్తాను. థర్టీ డేస్ ఎట్లా చేస్తానంటే ఇప్పుడు మన ఆటో ఎంత ఎంత పెట్టుబడి పెట్టబోతున్నాం, తర్వాత దాని నుంచి ఎంత ప్రాఫిట్స్ వస్తాయి అనేది టోటల్గా ఫైనల్లీ ఒక థర్టీ డేస్లో మనం ఎంత ఎర్న్ చేసాము అనేదాన్ని మీకు చెబుతాను. ఓకేనా? ఇప్పుడైతే మనం బయలుదేరదాం. నాన్నగారును అమ్మగారు అందరు లేచారు, బుజ్జి కూడా లేచింది. అయితే ఈ సామాన్ అంటే ఏంటంటే మనం తొందరలో నాటైపోతున్నాం కదా, మనకి చేను కొంచెం ఎక్కువ ఉందండి. అంటే మనది దగ్గర దగ్గర ఒక పది ఎకరాలు ఉంది, అటుకే మా మామయ్య వాళ్ళది అందరిది ఉంది కాబట్టి మేము ముఠా వాళ్ళని పిలిపించాం వేరే ఊరు నుంచి వెళ్ళి. ఆ ముఠా వాళ్ళు వచ్చారండి. అందుకని చెప్పి అంటే పిలిపించిన రైతుల ఇంట్లో ఉంటా ఉంటారు, ఒక ఐదుగురు ఆరుగురు అట్టా అట్టా ఉంటా ఉంటారు. సో మా ఇంటి దగ్గర కూడా ఒక నలుగురు వచ్చారు. అట్లాగే వాళ్ళు ముందు రోజుల్లో మనది కూడా ఒక వారంలో నాటు వేయించాలి, ఒక నాలుగు రోజుల తర్వాత. ఇప్పుడు అన్ని పనులు ఒకేసారి వచ్చేసినాయండి. ఇప్పుడు ఫుల్ సీజన్ అయిపోయింది. పై పై ఈ నిద్రపోతున్నా. ఆ బుజ్జికి అయితే కొంచెం పర్లేదండి, దేవుడి దయ వల్ల కొంచెం నార్మల్ అయింది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే క్యూర్ అయింది. తర్వాత ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఇంకో త్రీ డేస్లో క్యూర్ అయిపోయింది. సో అయితే మనం బయలుదేరదామండి. ఓకేనా? అయితే అండి చిన్నపిల్లకి ఫోన్ కాకుండా మా కోళ్ళు కూడా ఫోన్ నొక్కిద్ది, కానీ ఫోన్లో ఎడిట్ అయితే మాత్రం ఫోన్ అసలు ఎవరు ఎవరికి ఇవ్వదు. సో అయితే మా కోడల్ని ఈ మధ్య రీసెంట్గా అది ప్రైవేట్ స్కూల్లో చేర్చారని చెప్పాం కదా. అయితే అక్కడ చేర్చడం వల్ల కొంచెం బెనిఫిట్స్ ఏంటంటే పిల్లలకి కొంచెం వాళ్ళు దగ్గర నుంచి కేర్ చేస్తారు కాబట్టి బాగానే వస్తాయండి. సో అయితే మా కోడలు ఇప్పుడు ఎల్ బేబీ నువ్వు ఎల్కేజీ యూకేజీ బేబీ? నువ్వు ఎల్కేజీ యూకేజీ ఇప్పుడు?
రేపొద్దున
ఆహా కాదు, నువ్వు ఎల్కేజీ యూకేజా?
ఓకే.
యూకేజా నువ్వు? అయితే అంటే మా కావాలంటే యూకేజీ, నువ్వు ఎల్కేజీ అంటే నిన్న కాదా?
రోజుకు క్లాసు.
ఓకే అండి. అయితే ఇంటికాడ ఈ ఏం చూసారా కోఆపరేటర్ రాసాయి, అదేవిధంగా A for apple B for ball అనేది అవి ఉంటాయి కదా, అలాంటివి తీసుకురమ్మని చెప్పి వచ్చిన కానీ తాత తీసుకుని రా తీసుకుని రా లేకపోతే మా అమ్మకి చెబుతా మా అమ్మకి చెబుతా అని టూ డేస్ పెట్టి అంటే నిన్న వెనుకున్నప్పుడు తీసుకొచ్చామండి. అయితే మాతో పాటు పొద్దున్నే ఆరింటికి పాదొక ఆరింటికి లేచి మేమైతే మా పనులు మేము చూసుకున్నట్టే మా కోడలు వచ్చేసి తన పని తను చూస్తుంది. అయితే చూడండి ఏ విధంగా ఎట్లా రాస్తుందో.
వావ్, బాగా రాస్తున్నావు ఆశ్రిత. అంతే.
ఒక పంచదార లేవుగా.
చూసారండి మా కోళ్ళు అయితే ఏ విధంగా రాస్తుందో అట్టగా.
టీ పొడి ఉంది, అప్పుడు ప్యాకెట్
ఇన్నే కొద్దిగా టీ పొడి.
బేబీ నిదానంగా ఆ చుక్కలు కనబడుతుంది కదా, ఆ చుక్కలు ఉన్నంత వరకే రాయి సరేనా.
పంచదార.
ఈ చుక్కలు కనబడుతుంది కదా, ఈ చుక్కలు ఉన్నంత వరకు రాయాలి. ఏ ఎక్స్ట్రా రాని మాక సరేనా. నిదానంగా పెన్సిల్ గట్టిగా పట్టుకొని రాయాలి, ఓకేనా. జాగ్రత్త రాసుకో, నువ్వు డాక్టర్ అవ్వాలి నా బంగారు తల్లివి, సరేనా. హాయ్ చెప్పు. హాయ్. చూసానండి నా కోడలు అయితే ఏ విధంగా హాయ్ చెబుతుందో. అయితే చాలా మార్పు వచ్చిందండి మా కోడలు అయితే. అంతకుముందు అయితే సెల్లు సెల్లు నడిచేది, ఈ మధ్య అయితే అసలుకి ఇంకా లెగిస్తే రైమింగ్స్ ఒకటి, ఏబిసిడీలు ఒకటి, వన్ టూ త్రీలో ఒకటి, మళ్ళీ టూ టేబుల్ చెప్పుద్దండి. ఈ విధంగా అయితే పిల్లలకైతే బాగా అలవాటు చేసాం, బాగుంది. చిన్నప్పటి నుంచి అది రైమింగ్స్ ఉంటాయి కదా, ఆ రైమింగ్సే పెట్టేదండి. సో అయితే ఆటో తీసుకెళ్ళిపోతున్నాను. ఆటో తాళం తీసుకెళ్ళి ఆటోని వెనక్కి తీసుకురావాలి. వెనక్కి తీసుకొచ్చి ట్రైలర్ని వేసుకోవాలి, ఓకేనా. ఆటో అయితే బయలుదేరి నేను, మా అమ్మగారు, అదేవిధంగా మా నాన్న బయలుదేరామండి వినకుండా. ఫస్ట్ టైం కాబట్టి మా అమ్మగారిని కూడా తీసుకెళ్తున్నాం, ఎందుకంటే సరుకు చాలా ఉంటుందని చెప్పి. ఇప్పుడు వినుకొండ వెళ్ళిన తర్వాత ఇంకా ఏదైనా ఉంటే చూపిస్తాను, సరేనా. చేసామంటే చూసారు కదా మార్కెట్లో ఫుల్ రష్గా ఉంది. నేను ఒకసారి మీకు ఫ్లిప్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి వినుకొండ మార్కెట్, ఓకేనా. ఇక్కడ మొత్తం ఫుల్ హోల్సేల్లో ఉంటుంది. ఎంతో వ్యాపారం జరిగిందండి ఇక్కడైతే. చాలామంది రైతులు ఉదయాన్నే రాత్రిపూటే ఇక్కడ లోడ్ తీసుకొస్తారు.
టైం అయిపోతుంది.
టైం ఆడక అయిపోదు. ఓకే అండి, మా అమ్మ నాన్నగారు ఇద్దరే తీసుకొచ్చాను. ఏమన్నా
అదేనట.
ఇంకా ఏడు వచ్చేసి దేని దానికే అండి, టమాటాలు టమాటాలకి వేడి వాటికే సపరేట్గా ఉంటాయి. అయితే మొత్తం హోల్సేలే. మనకు నచ్చిన ఐటమ్ అయితే ఉండిద్ది ఇక్కడ, మనకు నచ్చిన దాన్ని తీసుకుని వెళ్ళిపోవటమే. సో అయితే మనం బ్యాలెన్స్ చేసి చూద్దాము.
ఏదన్నా కావాలయ్యా?
అయితే ఇప్పుడు మనకి ఒక టూ డేస్ స్టాక్ ఉండాలి కండి, టూ టు త్రీ డేస్ అనేది స్టాక్ ఉంటుంది కదా. మనం ఫస్ట్ టైం కాబట్టి మన స్టాక్ అంతా సేల్ అవ్వడానికి ఒక టూ డేస్ పట్టిద్ది. ఎందుకంటే మనకు తెలియాలి కదా, మనకంటే ఒక గుర్తింపు అంటే పలానా వాళ్ళు ఇటు అమ్ముతారని తెలియాలి కదా కొంచెం.
ఏంది వీడియో తీస్తున్నావు?
ఆ, ఆ.
నాకు ఆడ స్టాక్ ఉన్నాయి.
ఏ రోడ్డు
తీసుకుని యూట్యూబ్లో పెడతాను, తీసుకున్నాను కూడా తీసుకున్నాను.
యూట్యూబ్ పెడుతుంది.
యూట్యూబ్కే
నువ్వే నువ్వు హాయ్ అని చెప్పు మరి.
హాయ్ అవే.
ఏ రెండు ట్రైలు రాని పచ్చికాయ
కొంచెం లావుగా అయితే ఉన్నాను, మరి సన్నగా కాకుండా కొంచెం లావుగా ఉండదు తెలుసా.
ఏడో బండి మీద ఉంటే మరి కొద్దిగా పైకి ఎక్కి చూడు పో నువ్వు.
అయిపోయినాయి కదా,
ఏంది అమ్మ వేస్తారా?
అయిపోయినా నాకు రెండు ట్రైలు కావాలా?
ఎన్ని కావాలా? ఉన్నాయా?
ఏగో మేము కస్టమర్, ఇంకా మేము కూడా లైన్గా వస్తాం.
ఈ భలేవాడివే, మనకు అందరూ కావాలి అంటే
చూసారు కదా, అయితే మార్కెట్ అండి కొంచెం అప్గ్రేడ్ చేయలేదండి. ఎనుకుంటలో లోన ఒకటి చిన్న మార్కెట్ ఉంది, దాని తర్వాత ఇదే ఇక్కడ పెద్ద హోల్సేల్ మార్కెట్. వేలలో లక్షల్లో వ్యాపారం జరుగుతూ ఉంటుంది. జస్ట్ ఇది ఒక పదింటి దాకా ఉండిద్దండి, పదింటిలోపు అయిపోయింది, పది పదకొండు లోపు అయిపోయింది. ఎంత వ్యాపారం అయినా చూసారా, పొద్దున్నే స్టాక్ ఎంత చాలా తక్కువ అయిపోయింది. ఎందుకంటే ఇదంతా సేల్ అయిపోయిందండి. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వస్తారు, ఫైవ్ ఫైవ్ థర్టీ ఫైవ్ కల్లా వస్తారు. ఫైవ్కి వచ్చి ఆయన చూడండి అసలు ఆటోకే తప్పట్లేదు.
పదిహేడు వందలు అయిపోయినాయి అమ్మా.
మనకి ఆటో ఇంకా టమాటా బేరం కుదరలేదండి. టమాటా బేరం అనేది చూస్తున్నాం.
ట్రైలు రెండు పెద్దవి తీసుకురా సుబ్బా.
తీసుకొచ్చానా?
రెండు ట్రైలు పెద్దవి.
ఓకే అండి, ట్రైల్ అయితే తీసుకోవద్దు. పక్కదిరమా
అప్పుడు ఎంత పడుతుంది?
పని పని.
ఏ పెచ్చిగాడికి ఒకటి పెట్టారా రెండోది?
అలా అయింది గురుగారు, ఇదిగో అలా మంచి అదిగో ఈయన్ని బాబాయ్ పక్కన పక్కన వీడియో వీడియో చెప్తాను. అదిగో
మమ్మల్ని మమ్మల్ని
ఆహా, ఆంధ్ర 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 ఆంధ్ర.
అందరూ మాట్లాడండి, తప్పేం లేదు.
ట్రైల్ తీసుకురా, ఉన్న స్టాక్ ఉన్నది తీసుకోండి రైట్.
అందరూ మాట్లాడాలి, తెలియాలి మన మార్కెట్ గురించి.
ఇది కాయ
మా ప్రెసిడెంట్ ఉన్నాడు, పోయిరాపు.
తిప్పు కింద.
ఇదండి మనకి. ఇదే ఇవి వచ్చేసి ఈ టమాటాలు త్రీ టు ఫోర్ డేస్ అని మనకి స్టాక్ ఉంటాయి ఖచ్చితంగా. ఎందుకంటే ఎన్ని దోరకాయ మంచిగా అయినా దోరకాయ అది
ఫస్ట్ నీ కాడే వచ్చాము, ఇయ్యాల మళ్ళీ మాది.
అన్న. ఫస్ట్ టైం మేము మొదలు పెట్టుకోతున్నాం
ఏ మురగద్దరి
మేము కూడా కొత్త.
ఈ చిన్న వ్యాపారం మాది కూడా. ఇప్పుడు
దించు సుబ్బయ్యడికి ఒకటే.
కొంచెం తిప్పుతావా?
సుబ్బయ్య దించు,
తిప్పుతావా? కాయలు అవసరం లేదా?
కనబడుతుంది,
కింద ఏమన్నా సన్నకాయ
దించు సుబ్బయ్యడికి.
ఒక నిమిషం ఉండు.
ఏది మళ్ళీ తెస్తున్నావు? కాయలు అటు తీయాలా?
పోక తీయద్దు.
కూర తీయద్దు.
మీరు కూరకు తీసుకోండి మా
ఇప్పుడే కూర తీసుకుంటే మాకు పండి మరి
మరి వెళ్తీ మాకు
మారదా సరిపోతాయి కాయి.
సరిపోయిందన్నా కాయ
మా ట్రైలు రెండు ట్రైలు తీసుకురాపో, లేకపోతే ఆటో దగ్గర రాపో. ఇటు ఓ మూలన మూలన నెడదాం.
తెద్దాం ముందు. కానీ
నానా. ఇది కొని పక్కకు పెట్టుకుంటే మనం చేసుకోవచ్చు.
ఎవరు ఇస్తారు నీకోసం ఏడా?
బేరం చెప్పు. నేను తెస్తాను, బేరం చేయండి.
ఇందాక అంతేగా వేసుకొని పోయింది అక్కడ.
ఏ రెండు బాక్సులు పెడి.
ఖాళీ బాక్సులు అయితేనా తీసుకొస్తున్నా. మొత్తానికైతే టమాటాలు అయితే కొన్నామండి. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు అయితే కొనబోతున్నాం. ఇది కనబడుతుంది కదా, రెండు ట్రేలు బా టమాటాలు తీసుకున్నాం. ఇప్పుడైతే ఒక టమా పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాం. ఆ పచ్చిమిరపకాయలు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేటు ఉంటాయి. అంటే ఎవరు సూటబుల్ ప్రైస్ ఉంటే వాళ్ళు అమ్మేస్తూ ఉంటారు, వాళ్ళు నచ్చిన ప్రైస్కి వాళ్ళు అమ్ముతూ ఉంటారు. సో అయితే మనం టమాటా బాక్సులు మనం ఎక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయా? ఎబ్బు టమాటా బాక్సులు మనం ఎక్కడ ఉన్నాయి? నేను తొందరగా వేసుకోవాలి, లేకుంటే ఎవరో ఒకరు పట్టకపోతారు.
రేటు పెరిగిపోకూడదు అంతే. రేటు పెరిగింది, తగ్గడం కాదు.
పో అడుగు అంగడి పో, బేరం అంటే చెప్పు.
రెండు ఎంత రెండు కిలోలు ఉన్నాయి, పెట్టమంటే పెడతా, పదిహేను రూపాయలు.
సన్నగా ఏంది అంతకంటే ఇంకో లావు ఉండే ఇయే సన్నగాయ.
రేపు రేపు వేస్తాంలే, నీ సంగతి చెప్పు. ఇప్పుడు అంతవరకు వేస్తాను, ఇవన్నీ వేసుకో, ఇవన్నీ వేసుకో, అంతవరకు వేసుకొని ఇవన్నీ వేసుకో.
అరే ఇటు ఎండ పడతలేరు సుబ్బు.
టమాటాలు కూడా ఒక కవర్ తీసుకుంటే పోయేదిగా, నిమ్మకాయలు నిమ్మకాయలు ఒక కవర్ తీసుకుంటే పోయేదిగా.
తీసుకున్నా ఇంక బాని ఇంక బాని
వేసుకోలే, నేను
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే టమాటాని లోడ్ చేసాం, కనబడుతుంది కదా, టమాటా లోడ్ చేసాం. అదేవిధంగా పచ్చిమిరపకాయలు తీసుకున్నాం, ఇంకా మిగతా వేసుకోవాలి. మేము వచ్చేసి మామూలుగా తెలుసు కదా మీకు.
గబక్కన వచ్చే పని గబక్కన వచ్చే పని అది ముందుకు పడుతుంది.
ప్రస్తుతానికి అయితే మొత్తం కొనేసామండి. ఏమేమి కొన్నామంటే దొండకాయ, బెండకాయ, వంకాయ, టమాటా, పచ్చిమిరకాయ, ఇంకా పచ్చిమిరకాయ ఒకటి చెప్పాను. తర్వాత కరివేపాకు, కొత్తిమీర, దోసకాయ, క్యారెట్, ఇంకేం చెప్పాను, దుంప, వంకాయ, క్యాబేజీ, ఇలాంటి మొత్తం చాలా ఐటమ్స్ తీసుకున్నామండి. మొత్తం ఎన్ని ఐటమ్స్ తీసుకున్నామంటే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు,
తగ్గింది తగ్గినాయి కొన్ని కాయలు సగం సగం పోతున్నాయి.
ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది ఐటమ్స్ తీసుకున్నాం. మొత్తం పది ఐటమ్స్ తీసుకున్నాం అండి. అయితే మా అమ్మగారు అలా అమ్మ తీసుకొచ్చాం కదా మా అమ్మమ్మని. అయితే ఆమె ఎప్పుడు టీవీ చూస్తూ ఉండేది, ఆ టీవీ కనబడుతుంది కదా, ఆ టీవీ కొంచెం ఈ మధ్య రిపేర్కి వచ్చింది, అందుకని చెప్పి రిపేర్ తీసుకొచ్చాను. ఎటైనా ఆయన కూడా వస్తున్నాం కదా అని చెప్పి ఒకేసారి దాన్ని పెట్టుకుని వచ్చేసాం. దాన్ని రిపేర్ చేసుకుని దాన్ని కూడా తీసుకెళ్ళాలి. అదేవిధంగా సరుకులు కూడా వేసుకురావాలి. సరుకులు అంటే లైక్ ఇప్పుడు గ్రాసరీస్ అండి, అంటే చిన్నపాటి సబ్బులు, సరుపులు, పేస్ట్లు అలాంటివన్నీ తీసుకెళ్ళడానికి వచ్చాం. ఇప్పుడు తర్వాత ఇంకా ఉండిద్ది, ఓకేనా, అక్కడ వెళ్ళింది అంత చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఇప్పుడైతే ఈ విధంగా ఉంది. చూపించాగా ఇక్కడైతే మొబైల్ అది టీవీ అనేది రిపేర్కి ఇచ్చాను.
ఇంకేమి తీసేసుకొని ఇంకింటికి వెళ్ళాలి. టైం వచ్చేసి ఓకే అండి. ఈ కొట్టేది మీకు ఐడియా ఉంటుంది కదా. మేమైతే ఏం చేయబోతున్నాం అంటే ఇప్పుడు కూరలతో పాటు చిన్నవారి సరుకులు కూడా తీసుకుంటున్నాం. అంటే ఇప్పుడు సీజన్ అంటే ఇప్పుడు బాగా మూడు వాళ్ళు వస్తారు, అంటే నాట్లు వేసే వాళ్ళు వస్తారు. సో వాళ్ళకి బాగా నీడెడ్ ఏంటంటే పది రూపాయలు సబ్బు సరుకులు ఉంటాయి కదా, అలాంటివన్నీ తీసుకుంటున్నాము. ఎందుకంటే మనం ప్రతి ఇంటి ముందుకి, ప్రతి ఊరికి, ప్రతి గొంతుకి వెళ్తాం కాబట్టి సేల్స్ అది నమ్మకం ఉంది కాబట్టి మనం చిన్న రోజు సరుకులు కూడా తీసుకుంటున్నాం అండి. నానా ఈ పది రూపాయల పేస్ట్లు ఇవి కూడా తీసుకున్నావా నానా? పది రూపాయల పేస్ట్లు, పది రూపాయల పేస్ట్లు. ఓకే
ఏకట్టు నాకు
అయ్యండి. చూశారు కదా రోజు సరుకులు అయితే. ఇవి అయితే అంట్లు సబ్బులు, గొడ్డల సబ్బులు, సరుపులు, సరుపులు చాలా రకాలు వేసినారు.
ఉంది అమ్మాయి ఉందా? ఎవరు అమ్మాయి ఉంది?
డాబర్ పేస్ట్లు, పచ్చళ్ళు,
భార్య ఉంది. మామూలుగా మాట్లాడదు.
వీళ్ళిద్దరు హ్యాండ్ ఓవర్ చేస్తారు మొత్తం సింపుల్గా. అయితే మా అమ్మమ్మ కూడా చిన్న కొట్టు ఒకటి ఉందండి, ఎప్పటి నుంచో ఉంది. సో అయితే ఆమె పిల్లలకు సంబంధించిన కురుకురే ప్యాకెట్లు అలాంటివన్నీ తీసుకొచ్చిందండి. ఇవి చూశారు కదా నానా. ఇగో ఈ మసాలా, ఇగో ఇలాంటి మసాలా ప్యాకెట్లు మనం వేసుకుంటే మనకి భలే సేల్స్ అవుతాయి. ఆటో కూడా వచ్చినప్పుడు పిల్లలు బాగా తీసుకుంటారు ఆ స్వీట్లు ఇలాంటివి అన్నీ. మీకేం అర్థం కావట్లా. అదే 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 సర్లే వా, ఎవరి భయం వాళ్ళే. ఓకే అండి, ఈసారి అయితే నెక్స్ట్ ట్రిప్లో అయితే ఇంకా ఇలాంటివన్నీ ఆటోకు సర్దేద్దాం. ఫస్ట్ ట్రిప్పే కాబట్టి తక్కువ బడ్జెట్లో వెళ్ళిపోదాం. ఎందుకంటే మనకంటూ ఒక ఊహ వచ్చింది కదా, మనకి ఒక ఊహ వచ్చినప్పుడు ఒక మనకు కూడా ఒక చిన్న అవగాహన వస్తే మనకు అప్పుడు అర్థమైపోయింది ఎంత వ్యాపారం చేయాలి, ఎంత సరుకు కొనాలి, ఎంత కమ్మాలి అనేది తెలిసింది. కాబట్టి ఫస్ట్ ఒక ట్రయల్స్ లాగా వేస్తున్నాం. ఇంక ఈ విధంగా అయితే అన్ని సరుకులు తీసుకుంటున్నాం.
దొడమన్నా ఇది దీన్ని దొడమన్నా ఇది కుక్క పని చేసింది.
పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, బెండకాయలు, దొండకాయలు అన్ని లభించిన మా కాడ. సరేనండి, ఇప్పుడే మా నాన్న వాళ్ళు వినకుండా పోయి రైతు బజార్లో కూరగాయలు ఏం తీసుకొచ్చారు. ఏడ పెట్టినా ఏం పచ్చిమిర్చి,
ఉమ్.
ఇంకా టమాటా టమాటా రేట్లు ఎక్కువ ఉన్నాయి కదా,
అవును,
కేజీ ఎనభై రూపాయలు అంత ఉంది.
ఏంటి?
ఎనభై వంద రూపాయలు ఉన్నాయి అసలు, బేరం బేరంగా ఉంది.
దొండకాయ. కొన్ని ట్రైల్లో, కొన్ని ఏమో బస్తాల్లో.
రోడ్డు మీద చూస్తున్నాడు మా వాడు.
వాళ్ళిద్దరు ఏమవుతుంది, వాళ్ళిద్దరు నవ్వుతున్నారు.
బాధలు సగం చేసుకొచ్చినారు, సగం దగ్గర అంటే
దోశ లోపల పెట్టండి.
లోపల గేట్ చేసుకోవాలి.
ఇది ఏడంటే
ఏడు పెట్టి చేసుకోవాలి కానీ
పెట్టని ఓవర్ గొప్పన మాట నువ్వు చెప్పిన మాట నువ్వు.
అది అమ్మ నీ మాట కాదు. కాసుకో కూరగాయలు చెప్పురా.
ఏం కూరగాయలు వేసి బాబు?
నాకు నాకు
ఏం చెప్పట్లా. ఏం కూరగాయలు?
మొత్తం గేట్ చేసి చేసుకోవాలా? చల్లగా నీళ్ళు చల్లుతా.
ఏం చేయనాడా?
క్యారెట్.
మే కనుక సాయంత్రం
ఆడ ఆటలు చూపిపోమ్మా.
అటు ఆటో ఆడుకో జాగ్రత్తగా అమ్మాడ.
ఆ.
అమ్మ నువ్వు దిగొద్దులే, ఆడే ఉండు.
నువ్వే చూసి నడతారు దాన్ని ఎట్లా?
ఆపలేక మొత్తం వచ్చి దిగుతుంది.
ఓ
ఎవరైనా ఇటు పట్టి అని
అలుపు వచ్చింది కాడే రాట.
మే ఆశ్రిత ఊరుకోమా.